సెట్విన్ సాంకేతిక శిక్షణా సంస్థలో రెండవ బ్యాచ్ కంప్యూటర్ కోర్సు విద్యార్థుల ఫేర్వెల్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి సెంటర్ ఇన్ఛార్జ్ కొండపల్లి రేణుక ప్రధాన అతిథిగా హాజరై మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నల్గొండలో సెట్విన్ శిక్షణా సంస్థ ప్రారంభించబడడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. దీని ద్వారా నల్గొండలోని యువతీ యువకులే కాకుండా నిరుద్యోగులు కూడా ప్రభుత్వంచే గుర్తింపబడిన వివిధ రకాల కోర్సులు చేసే అవకాశం ఉందని అన్నారు. అతి తక్కువ ఫీజుతో తమకు వీలైన టైం షెడ్యూల్లో కోర్సులు చేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ సెట్విన్ ద్వారా తాము పొందిన కంప్యూటర్ శిక్షణ తమ భవిష్యత్తుకు, కెరీర్లో ఉపయోగపడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కలిసి గడిపిన రోజులు స్మృతిగా నిలిచిపోతాయని విద్యార్థులు తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఫేర్వెల్ మరింత రసవత్తరంగా సాగింది. ఈ కార్యక్రమంలో శిక్షకులు వినయ్ కుమారి, ఆశాకుమారి, శివకుమారి, సురేష్, లతీఫుద్దీన్, మోషే, ఆఫీస్ సిబ్బంది ప్రీతి, కొండల్ మరియు అటెండర్లు శాంతి, కవిత పాల్గొన్నారు.
ఇంతవరకు సెట్విన్ అంటే మనం హైదరాబాద్ ట్విన్ సిటీస్కే పరిమితమైందని తెలుసు. ఇది చాలా వరకు ఏంటంటే సెట్విన్ చాలా రోజులుగా వింటున్నాము. ముఖ్యంగా ఏంటంటే స్కూల్ డ్రాప్అవుట్స్ వాళ్ళు కానివ్వండి, ఆ, ఎక్కువగా టెక్నికల్ లైక్ బీటెక్ అలాంటి కోర్సెస్ పర్సూ చేయలేని వాళ్ళు స్టూడెంట్స్కి ఇది మంచి అవకాశం అండి. నల్గొండలో సెట్విన్ రావడము, లాస్ట్ జనవరిలో సెట్విన్ స్టార్ట్ అయింది. రకరకాల కోర్సెస్ అంటే ఉమెన్ ఓరియంటెడ్ కోర్సెస్కి వచ్చేస్తే ఫ్యాషన్ డిజైనింగ్లో four levels of coaching and beautician course, దాంట్లో కూడా హయ్యర్ డిగ్రీ వరకు బ్యూటిషియన్ కోర్స్ ఉంది. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ ఉన్నాయి. ఎంఎస్ ఆఫీస్ నుంచి మొదలు పెడితే like C plus, C plus and so many courses in computers. And technical కోర్సెస్కి వచ్చేస్తే మనకి లైక్ ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, డీజిల్ మెకానిజము, ఇలాంటి కోర్సెస్ అన్నీ చాలా ఉన్నాయి. వీటి గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే సెట్విన్ సెంటర్ ప్రతీక్ జూనియర్ కాలేజ్ పక్కన ఉన్న దేవరకొండ రోడ్లోని సెట్విన్ సెంటర్కి వచ్చినట్టయితే వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ దసరా సందర్భంగా స్టూడెంట్స్కి ఆఫర్ కూడా ఇవ్వడం నడుస్తుంది. అంటే కొంచెం రెడ్యూస్ ఫీతో స్టూడెంట్స్ అడ్మిషన్స్ అవుతున్నాయి. ఒకటి అడ్వాంటేజ్ అంటే మీకు కన్వీనియంట్ టైంలో మీరు కోర్స్ నేర్చుకోవచ్చు. జనరల్గా ఎనీ అదర్ ఇన్స్టిట్యూషన్లో morning nine to five institution attend అవ్వాల్సి వస్తుంది. బట్ ఇక్కడ ఏ కోర్స్ అయినా కూడా one hour course and flexible three months to six months courses ఉన్నాయి. అది నై ten thirty to five me convenient టైంలో మీరు కోర్స్ చేయొచ్చు. అండ్ సర్టిఫికేట్కి వ్యాలిడిటీ ఉంది. The certificate is recognized by the government. ముఖ్యంగా పీపీటీసీ కోర్స్ ఉంది. గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఈ సర్టిఫికేషన్కి రికగ్నైజ్ చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో electrician certificate is being recognized. And ఇది other countries Dubai based jobs ఉన్నాయి. దాంట్లో కూడా టెక్నికల్ కోర్సెస్ని వాళ్ళ సర్టిఫికేట్ని కన్సిడర్ చేసి ఈ సర్టిఫికేట్ బేస్లో జాబ్ ఆపర్చునిటీస్ చాలా వస్తున్నాయి. So very convenient, very convenient timings and very flexible and minimum ఫీజ్తో standard education ఇవ్వడం జరుగుతుంది. So for any queries visit the Setwin center. Thank you.
Train training ఇన్స్టిట్యూట్ పెట్టడం అనేది మా అదృష్టం.
అమ్మా మాట్లాడొద్దమ్మా ప్లీజ్.
ఇక్కడ సెట్విన్ ట్రై ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అన్ని రకాల కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి.
ఎవరైతే మాట్లాడుతారో మైక్ ముందర వచ్చి మాట్లాడండి.
M S Office, AutoCAD, fashion designing, tailoring అన్ని కోర్సులు నేర్పిస్తున్నారు. ప్రతి ఒక్క ఫ్యాకల్టీ అందరికీ అర్థమయ్యేలా ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ కొందరు మ్యారీడ్ పీపుల్ కూడా ట్రైనింగ్ తీసుకున్నారు. మ్యా వీళ్ళు వీళ్ళకి కొన్ని పనులు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఎప్పుడు వచ్చినా ఏ టైంలో వచ్చినా విసుక్కోకుండా ప్రతి ఒక్కటి అర్థమయ్యేలా చెప్తున్నారు. ఇక్కడ వన్స్ ఇక్కడ నేర్చుకొని వెళ్ళిపోయారు, వీళ్ళతో మనకేంటి అన్నది కాకుండా బయటికి వెళ్ళిన తర్వాత కూడా లైఫ్కి సంబంధించిన ఎన్నో సజెషన్స్ ఇస్తున్నారు. ఎప్పుడు మాతో టచ్లో ఉంటున్నారు మేడమ్స్. ఇప్పుడు నేను సెట్విన్లో ఎంఎస్ ఆఫీస్ నేర్చుకొని బయటికి వెళ్ళాను. నాకు మంచి ఆపర్చునిటీ వచ్చింది. ఫస్ట్ స్కూల్లో చేశాను, స్కూల్ స్కూల్లో ఆపర్చునిటీ వచ్చింది. వన్స్ సెట్విన్ ద్వారాగానే నాకు ఆపర్చునిటీ వచ్చింది. స్కూల్లో చేసిన తర్వాత అది నేనే లాంగ్ అవుతుందని మానేసాను. నెక్స్ట్ నాకు హాస్పిటల్లో వేకెన్సీ ఉందని చెప్పారు దీపక్ సార్, అక్కడ వెళ్ళాను. అక్కడ ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను హాస్పిటల్లో. అంటే సెట్విన్ దా సెట్విన్ ద్వారానే ఇక్కడ సెట్విన్లో నేను ట్రైనింగ్ తీసుకోవడం అనేది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ రాకముందు నాకేమీ తెలియకపోతుండేవి. వన్స్ వినయ మేడం ఇక్కడ వచ్చినాక లైఫ్ గురించి, ఫ్యామిలీ గురించి అన్నీ బయట వెళ్ళాక ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఒక టెక్నికల్ ట్రైనింగే కాకుండా లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి అనేది కూడా నేర్పించారు. మాకు కంప్యూటర్ టచ్చే ఉండకపోతుండే మేడం ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు అర్థమయ్యేలా చెప్తున్నారు. సెట్విన్ అనేది ప్రతి ఒక్కళ్ళు అదృష్టంగా భావించాలి. మీరు బయట ఎక్కడ వెళ్ళినా కానీ ఓన్లీ ట్రైనింగ్ పర్పస్గా మా పెయిడ్ నేర్పించాలి, వదిలేయాలి అంత అలాగే చూస్తారు. కానీ కానీ ఇక్కడ మాత్రం ప్రతి ఒక్క మేడం మనీ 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 పక్కన పెడితే వర్క్ అనేది వర్క్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలా. కొంతమంది డల్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళకి ఒకటికి రెండు సార్లు చెప్పు చెప్తూ మేము ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కూడా ఇలా డౌట్స్ ఉన్నాయంటే ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, మంచిగా చెప్పేవాళ్ళు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు డెస్టినేషన్లో పాస్ అయ్యారంటే మేడం వల్ల సపోర్ట్ వల్లనే. అన్ అలాగే సా సార్స్ కూడా అందరూ కోఆర్డినేట్ చేసేవాళ్ళు. ఏమి అర్థం కాకపోయినా ఎనీ టైంలో ఏ కాల్ చేసినా కానీ రెస్పాండ్ అయ్యేవాళ్ళు. Thank you Setwin and all faculty to giving this giving big opportunity to me. I'm succeeding the my life because of Setwin. Thank you Vinaya madam and coordinate madam. Thank you.
Good evening to good afternoon to everyone. My name is Sharif. నేను ఫస్ట్ సెట్విన్లో ఈడ బోర్డు పెట్టడం చూశాను. దానివల్ల నేను కాలేజ్ స్టూడెంట్ అని నాకు ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చారు. దీంట్లో ఎంఎస్ ఆఫీస్ లేదా సి లాంగ్వేజ్, టాలీ, ఇంకా AutoCAD, electrician, A C mechanic, tailoring, fashion design fashion designing, tailoring, ఇంకా చాలా మెనీ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. దాంట్లో నేను చూస్ చేసింది ఎంఎస్ ఆఫీస్. ఇంకా ఆ కోర్స్ వల్ల నాకు చాలా ఉపయోగం అయింది. మా కంప్యూటర్ మేడం వినయ మేడం దా నాకు చాలా హెల్ప్ చేశారు. దాంట్లో నేను టైపింగ్, ఇంకా డాక్యుమెంటేషన్ క్రియేషన్ అన్నీ సెట్విన్కి వచ్చిన తర్వాత కంప్యూటర్ అనేది రన్ చేయడం నేర్చుకున్నాను. ఇంకా మేడం కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉండే. ఇంకా వేరే చాలా కోర్సెస్ కూడా ఉన్నారు. మేడం చూస్ చేసుకోమని కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. ఈ కోర్స్ కంప్లీట్ కావడం నాకు ఒక గ్రేట్ఫుల్ మూమెంట్ లాగా ఉంది. అది కూడా వినయ మేడం వాళ్ళు వినయ మేడం వల్ల. I first of all thank Vinaya madam to giving giving me this opportunity to complete these courses, and I <clears throat> even suggest every youthful generation to pick up these any courses from this Setwin and come forward and learn something useful which is useful to our generation. I thank everyone.
నా పేరు చంద్రిక. నేను సెట్విన్కి వచ్చి టూ మంత్స్ అవుతుంది. M S Office and fashion designer నేర్చుకుంటున్నా. ఎంఎస్ ఆఫీస్లో మేడం అయితే చాలా బాగా చెప్తుంది. అండ్ ఫ్యాషన్ డిజైనర్లో కూడా. Thanks.
My name is Shobharani. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాను. ఇక్కడ మహిళలందరికీ మ్యారేజ్ అయినా మ్యారేజ్ కానీ వాళ్ళకి మేడం మంచిగా నేర్పిస్తారు ఎంఎస్ ఆఫీస్. మనకి వీలు కుదరకుండా మనం ఎప్పుడైతే వస్తామో అదే టైంకి మేడం చెప్తుంది. ఇంతమంది ఉన్నారు కదా అన్న మేడం ఎప్పుడు విసుక్కోవడం అయితే చూడలేదు. మనం ఎప్పుడైనా కొంచెం లేటుగా వచ్చినా సరే లేటుగా వచ్చి ఇంటి దగ్గర ఏం వర్క్ ఉందో అనేసి తను నిదానంగా చెప్పేది మాకు. ఎంత ఎంతమంది ఎంతమందికైనా తను గ్యాదర్ చేసేది, అసలు ఏదైనా చెప్పేది. మన లేట్ వచ్చినా మన యొక్క ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారా అనేసి మహిళలకి అయితే బాగా చెప్పేది. Thanks మీనే మేడం. నాకు ఇంత ముందుకైతే సిస్టమ్ అయితే అసలు రాదు, ఇక్కడికి వచ్చినాకనే నేను సిస్టమ్ నేర్చుకోవడం జరిగింది అసలు. బాగా మేడం మాత్రం బాగా నేర్పేది. కానీ ఎవ్రీ వన్ ఎవరైనా ఇక్కడికి వచ్చి మాత్రం మంచిగా నేర్చుకోవచ్చు. నేనైతే నేనైతే సజెషన్ ఇస్తున్నాను బయట కూడా ఇక్కడైతే బాగుంది అసలు.
ఇప్పుడు నల్గొండ జిల్లాలో సెట్విన్ మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నాడు స్టార్ట్ చేశారు. అయితే సెట్విన్ యాక్చువల్గా హైదరాబాద్ నగరాలలో ట్విన్ సిటీలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ చేశారు. సెట్విన్ ఏంది అంటే యూత్ సర్వీసెస్ దాంట్లో నిరుద్యోగ విద్యార్థులకి మరియు డ్రాప్ అవుట్ స్టూడెంట్స్కి టెక్నికల్ నాలెడ్జ్ని కల్పించి, అట్లనే స్కిల్స్ నాలెడ్జ్ని కూడా కల్పించి వాళ్ళకు ఒక ఉపాధి లేదా స్వయం ఉపాధిని కల్పిస్తుంది ఈ సెట్విన్. ఇప్పుడు మన నల్గొండకు రావడం మన అందరి యొక్క అదృష్టం. ఎందుకు అంటే బయట సెంటర్లు కూడా చాలా వరకు ఎక్కువ మొత్తంలో అమౌంట్ని తీసుకొని మన టెక్నికల్ నాలెడ్జ్ తక్కువ ఇస్తున్నారు. కానీ ఇక్కడ తక్కువ ఫీజుతో ఎక్కువ టెక్నికల్ నాలెడ్జ్ని కల్పిస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే మన నల్గొండలో సెట్విన్. ఈ సెట్విన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడున స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు ఎయిట్ మంత్స్ కంప్లీట్ చేసుకున్నాం. రెండు మూడు బ్యాచెస్ కూడా కంప్లీట్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ప్లేస్మెంట్ కల్పించాం. సెట్విన్లో ఉన్నటువంటి కోర్సెస్ మనకి టెక్నికల్ కోర్సెస్ వచ్చేసి computer, M S Office, Tally, account, web designing, fashion designing, beautician, auto electrician, diesel mechanic, auto CAD, electrician, R and A C, మిగతావన్నీ కూడా స్పోకెన్ ఇంగ్లీష్, పీపీటీసీ అటువంటి కోర్సెస్ ఉన్నాయి. ఆ అన్ని వివరాలు తెలుసుకోవాలంటే నల్గొండలోని దేవరకొండ రోడ్డు సో మన సెట్విన్ సంస్థ ఉందండి. అందరూ అక్కడికి వచ్చేసి బాగా నేర్చుకోవాలని నా యొక్క కోరిక. Thank you. ఇలా పెడతారా అన్న?
Good afternoon to all. మన సెట్విన్ నల్గొండ మీ అందరికీ స్వాగతం. మన కొత్త కోఆర్డినేటర్ నల్గొండకు వచ్చినందుకు, మన డిస్టిక్ తరపు నుంచి వచ్చినందుకు మన రేణుకా మేడం గారు కోఆర్డినేటర్గా ఇక్కడ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. తర్వాత మా ఫ్యాకల్టీస్ చాలా కొలీగ్స్ చాలా మంచిగా ఎడ్యుకేటెడ్, హై ఎడ్యుకేటెడ్ ఉన్నారు అందరూ. టెక్నికల్ కోర్సెస్కి బీటెక్, ఎంటెక్ చదివిన ఇన్స్ట్రక్టర్స్ ఇక్కడ ఉన్నారు. తర్వాత మన టెక్నికల్ కోర్సెస్ లేడీస్కి కూడా చాలా మంచి పర్ఫెక్ట్ ఇన్స్ట్రక్టర్స్ అపాయింట్ అయి ఉన్నారు. అయితే అందరూ మన నల్గొండ డిస్టిక్కి ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ రావడం చాలా సంతోషం. అంటే ఇది టెక్నికల్ కోర్సెస్ చాలా కంప్లీట్లీ టెక్నికల్ ఉంటాయి కాబట్టి వీళ్ళు వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించుకోవచ్చు అనమాట ఈ కోర్సెస్ చేస్తే యాక్చువల్గా. ఇంకా ఈ మన సర్టిఫికేట్ టెక్నికల్ సర్టిఫికేట్ సెట్విన్ ఎట్లా ఉందంటే అబ్రాడ్ మొత్తంలో ఇది వాల్యుబుల్ సర్టిఫికేట్ అనమాట. ఇక్కడ కూడా నడుస్తుంది ఇండియాలో, అబ్రాడ్ పోయినా కూడా ఈ సర్టిఫికేట్ మీద జాబ్ చేసుకుంటా వాళ్ళు ఫ్యామిలీని మొత్తం చేంజ్ చేసుకోవచ్చు, మంచిగా కాళ్ళ మీద నిలబడవచ్చు. ఆల్ యూత్ అందరికీ నా యొక్క సెట్విన్ తరపు నుంచి welcome. అందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచిగా బతకాలని నేను కోరుకుంటూ thank you for వచ్చినందుకు మన thank you madam, thank you all.
My name is Asha Reddy from Nalgonda.
బాబు మాట్లాడకండి.
డీవీకే రోడ్లో ఉన్న సెట్విన్ సెట్విన్లో నేను ఫ్యాషన్ డిజైనింగ్ టీచర్గా పనిచేస్తున్నాను. మన తోటి ఫ్యాకల్టీ, మన సెంటర్ కోఆర్డినేటర్ అయినట్టు కొండపల్లి రేణుకా మేడం గారికి ధన్యవాదములు. మనకు ఈరోజు ఈ సెట్విన్ సెంటర్లో
ఫేర్వెల్.
ఫేర్వెల్ పార్టీ చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా స్టూడెంట్స్ అందరూ మంచిగా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే డీవీకే రోడ్లో ఉన్న సెట్విన్లో ప్రతీక్ రెడ్డి కాలేజ్ పక్కన ఇక్కడ fashion designing and computers and electronics course and beauticians, plumbing, A C repairing and ఇవన్నీ కోర్సెస్ మనకు ఉన్నాయి. ఇవి మీరు ప్రతి ఒక్కరికి ఎంత చదువుకున్నా కానీ స్కిల్ అనేది ఇంపార్టెంట్. ఏదో ఒక స్కిల్ వచ్చి ఉంటే మనం ఎక్కడైనా బతకగలుగుతాం. ఫస్ట్ మనకు చదువు మీద జాబ్స్ రాకుండా మనకు ఒక స్కిల్ ఉంటే మన ఓన్గా మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం. మనం సొంతంగా ఒక పది రూపాయలు సంపాదిస్తున్నాం అంటే మన మీద మనకు కాన్ఫిడెంట్ చాలా ఉంటుంది. అందుకోసమే మీరు ఈ కోర్సులన్నీ ఎవరికి యూజ్ అయ్యేది వాళ్ళు నేర్చుకొని సెట్విన్లో వచ్చి ట్రైనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.